జిల్లా రిషికొండలో పోలీసులపై కేఏ పాల్ ఫైర్ అయ్యారు. కోర్టులో కేసు ఉండగా సీఎం క్యాంపు కార్యాలయాన్ని ఎలా ప్రారంభిస్తారంటూ ఆయన మండిపడ్డారు. కార్యాలయంలోకి వెళ్లకుండా పోలీసులు ఎందుకు అడ్డుకున్నారని, 500 కోట్ల ప్రాజెక్టు ఇంత సీక్రెట్ గా ఓపెన్ చేయాల్సిన అవసరం ఏంటని ఆయన ప్రశ్నించారు. తెలంగాణలో కేసీఆర్ చేసినట్లు ఇక్కడ సీఎం క్యాంపు కార్యాలయం ప్రారంభోత్సవానికి న*ర*బలి ఏదైనా ఇచ్చారా అనే అనుమానాలు ఉన్నాయని, దీనిపై సీబీఐ విచారణ జరపాలని కేఏ పాల్ కోరారు. మీడియాను తన లాంటి వాళ్ళను కూడా లోపలికి అనుమతించకపోవడంపై కేఏ పాల్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
Capital head quarters opening ఉందని నాకు మీడియా వాళ్ళు చెప్పారు.
అన్న 60 minute 60 మార్చు.
అంటే సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం అది ఓపెన్ చేయకూడదు, అందుకని ఇక్కడ ఏమైనా సీక్రెట్గా చేస్తున్నారా? స్వామి స్వరూపానందని పిలిచారట. మరి ఇది చట్ట విరుద్ధం అవుద్ది ఒకవేళ సీక్రెట్ ఓపెనింగ్ అయితే. రెండోది, 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన బిల్డింగు ఇంత సీక్రెట్గా ఎందుకు? కోర్టుకెళ్ళి పర్మిషన్స్ తెచ్చుకోవద్దు కదా. వాళ్ళకి ఒకవేళ చేత కాకపోతే నేనే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి పర్మిషన్ ఇప్పిస్తాను కదా. మరి నన్ను పిలవరు, కలిసి పనిచేయరు, అనవసరంగా ఓడిపోతున్నారు. CM camp office capital head quarters opening ఉందని నాకు మీడియా వాళ్ళు చెప్పారు.
అన్న 60 మినిట్ మార్చు.
అంటే సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం అది ఓపెన్ చేయకూడదు, అందుకని ఇక్కడ ఏమైనా సీక్రెట్గా చేస్తున్నారా? స్వామి స్వరూపానందని పిలిచారట. మరి ఇది చట్ట విరుద్ధం అవుద్ది ఒకవేళ సీక్రెట్ ఓపెనింగ్ అయితే. రెండోది, 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన బిల్డింగు ఇంత సీక్రెట్గా ఎందుకు? కోర్టుకెళ్ళి పర్మిషన్స్ తెచ్చుకోవద్దు కదా. వాళ్ళకి ఒకవేళ చేత కాకపోతే నేనే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి పర్మిషన్ ఇప్పిస్తాను కదా. మరి నన్ను పిలవరు, కలిసి పనిచేయరు, అనవసరంగా ఓడిపోతున్నారు. CM camp office capital head quarters opening ఉందని నాకు మీడియా వాళ్ళు చెప్పారు.
అన్న 60 మినిట్ మార్చు.